అందరికీ నమస్కారం. నేను కుమార్ రాజ్ భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కేతువు. కర్కాటక లగ్నంలో కేతువు ఉంటే ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయాలు మొత్తం కూడా తెలుసుకుందాం. కర్కాటక లగ్నంలో కేతువు ఎక్కువ శాతం కూడా అనారోగ్య సమస్యలకు బాగా కారకుడవుతాడు. కాబట్టి ఆరోగ్య సమస్యను కలగజేస్తాడు. ఇక ఈ యొక్క కేతువు ఈ యొక్క కర్కాటక లగ్నంలో ఉండటం వలన ఏదైతే ఈ దశ వచ్చిందో ఈ దశ సమయంలో కేతు దశ వచ్చినప్పుడు ఎక్కువగా అనారోగ్య సమస్యలను ఎదుర్కోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ ఇవన్నీ ఆరో ఆరోగ్యం గురించి మనం పక్కన పెడితే సమాజంలో నుంచి మంచి గౌరవ మర్యాదలు, సన్మానాలు ఇలాంటి ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. వాటి పట్ల సమాజంలో జరిగేటువంటి గౌరవాలు, సన్మానాలు వీటి పట్ల బాగా ఆసక్తిని కూడా వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళకి ఒకే ఒక మైనస్ ఏంటంటే గుప్తమైనటువంటి శత్రువులు ఉంటారు. గుప్తమైన శత్రువులు. కాబట్టి శత్రువుని మనం చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ ఉండాలి. కాబట్టి ఎవరితోనూ త్వరగా గొడవ పోకూడదు. ఏంటంటే మనము అనుకోకుండా ఎక్కడో చోట గొడవకు వెళ్తాం. మనం అనుకోకుండా వాడు ఒక శత్రువు, వాడు మనం వాడిని మర్చిపోదాం వెంటనే. కానీ వాడు మనం మర్చిపోకోకుండా ఉంటుందని గుప్తమైన శత్రువు అంటారు. కాబట్టి ఈ గుప్తమైన శత్రువు వల్ల వీళ్ళు కొన్ని సమస్యల్ని ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, వివాహపరంగా కొన్ని చిక్కుల్ని ఎదుర్కొనే అవకాశాలు వీళ్ళకి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కేతు తమ సప్తమ స్థాన దృష్టి ఉన్నటువంటి మకరం మీద దృష్టిని సారిస్తాడు. ఈ స్థానం కారకత్వాల మొత్తం కూడా కొద్దిగా బాధిస్తూ ఉంటాయి. సప్తమ స్థాన కారకత్వాలు ఏంటి? వైవాహిక జీవితం సరిగా లేకపోవటం, వివాహంలో ఇబ్బంది కలగటం, లేట్ మ్యారేజ్ అవ్వటం, లవ్ ఫెయిల్యూర్లు అవ్వటం, వివాహ జీవితం అస్తవ్యస్తంగా మారటం, వివాహ జీవితం సుఖం లోపించటము, భార్య ఒక గయ్యాల్లాగా రావటము, ఇవన్నీ కూడా ఇక్కడ క్రియేట్ చేసేటువంటి ప్లానెట్గా చెప్పబడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని జాతచక్రాల్లో వివాహేతర సంబంధాలు పెట్టుకొని తనకంటే ఎక్కువ వయసున్న అమ్మాయి తన వివాహేతర సంబంధాలు పెట్టుకొని వివాహం చేసుకోకపోవటము, ఒక నలభై సంవత్సరాలు వచ్చిన జీవితం మొత్తం కూడా వ్యర్థంగా మారటం అనేది ఎక్కువగా జరిగే అవకాశాలు వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వివాహేతర సంబంధాలకు వీళ్ళు చాలా దూరంగా ఉంటే వివాహం తొందరగా జరిగే అవకాశం లభిస్తూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క కేతు సప్తమ స్థానం మీద దృష్టి పెట్టారంటే ఆ సప్తమ స్థానం రాహు ఉన్నట్టే. కాబట్టి ఆ సప్తమ స్థానం రాహు ఉండి ఆ సప్తమాధిపతి కూడా శని కూడా మళ్ళీ ఎందులో ఉన్నా కానీ, పన్నెండులో ఉన్నా కానీ, నీచంలో ఉన్నా కానీ, హస్తగతంలో ఉన్నా కానీ వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు క్రియేట్ చేసే అవకాశాలు వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఇది కర్కాటక లగ్నంలో కేతు ఉండేటప్పుడు కలిగేటువంటి పరిస్థితుల గురించి. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కర్కాటక లగ్నం గురించి పూర్తిగా అయిపోయింది. కర్కాటక లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఏం జరిగింది విషయాలు మొత్తం కూడా మనము క్షుణ్ణంగా తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కర్కాటక సింహలగ్నంలో తొమ్మిది గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైనటువంటి కామెంట్ కింద తెలియజేయండి. ఒక లైక్ను మాత్రం ఇది ఖచ్చితంగా ఇస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మీ భరద్వాజ శర్మ.